బేసిక్గా ఇది premature ejaculation అని చెప్పే టైమింగ్ ఏంటి సార్? అది ఏ time?
Premature ejaculation sir చాలాసార్లు డెఫినేషన్ మారుతూ పోయింది.
ఓకే.
వన్ మినిట్ లోపల ఒకవేళ మీ వీర్యం వెళ్ళిపోతే అది premature ejaculation, అది Ejaculatory.
Okay. Right.
అంటే మీరు అర్ధగంట మాట్లాడతారు, మీరు ఎట్లయినా అంటే ఫోర్ ప్లే చేస్తారు, that is different thing.
Exactly. Romance is different. అవును.
అంగం ప్రవేశించిన తర్వాత వన్ మినిట్ లోపల అయిపోతే మీకు శీఘ్రస్కలనం.
హ్మ్.
మళ్ళీ త్రీ మినిట్స్ అని చెప్పారు అప్పుడు, అయితే త్రీ మినిట్స్ <laughs> ఇప్పుడు డెఫినేషన్ అలా పెంచారు.
ఓకే. ఓకే. త్రీ మినిట్స్ అంటే చచ్చిపోయారు. ఆ! <laughs> ఓహ్!
మళ్ళీ ఏం చెప్పారంటే మీరు ఎప్పటి వరకు అయితే మీ ఆవిడని సాటిస్ఫై చేయలేదు మీ పార్ట్నర్ది అప్పటి వరకు అని కూడా చెప్పారు.
ఆ!
You have to satisfy అనమాట.
ఆ!
భారం మొత్తం ఇతని మీదనే ఉంది ఇక.
బా <laughs> చాలా క అసలంటే ఆహ్, వుమెన్‌కి అది రాదంటారు.
అయితే ఇక యూజువలీ
దాన్ని ఏమంటారు, ఆర్గాజం అనేది చాలా కష్టం అంటారు కదా!
చాలా కష్టము. దాని కూడా గురించి నేను చెప్పేస్తాను షార్ట్లీ.
యాహ్! యాహ్! యాహ్!
ఇప్పుడు ఏంటంటే ఇతనికైతే వన్ మినిట్ లోపల అయిపోతే మీరు చెప్పినట్లు మనం ఈ డెఫినేషన్ తీసుకుందాము.
<clears throat> అవును. యెస్.
బేసికలీ వన్ మినిట్ లోపల ఒకవేళ శీఘ్ర స్ఖలనం అంటారు దాన్ని.
అవును.
అలాగే twenty strokes, minimum twenty strokes అని అతను కొట్టగలగాలి.
okay. Oh! ఆ!
ఒకవేళ దాని లోపల వీర్యం వెళ్ళిపోతే అది కూడా శీఘ్రస్కలనం, premature ejaculation.
ఓకే.
ఇట్లా ఇప్పుడు మీరు చెప్పేది ఎలా ఆమె తొందరగా భావి ప్రాప్తి రావాలి ఆమెకు అంటే, normally what I say is, నేనేమంటానంటే మీరు ఫస్ట్ వాళ్ళని ఫోర్ప్లోనే పడగొట్టాలి.
ఓకే. ఆ! ఆ! అచ్చచ్చచ్చ! ఓకే.
చాలా స్త్రీలు అక్కడనే పడిపోతారు.
ఓకే.
మంచి చూస్తే, మంచిగా మాట్లాడితే, మంచిగా టచ్ చేస్తే, ఇంప్రెస్ చేస్తే, కిస్ చేస్తే అక్కడే పడిపోతారు వాళ్ళు.
ఓకే.
అక్కడనే ఏంటంటే మీరు ఏదైనా ఫింగరింగ్ కానివ్వండి, అది కానివ్వండి, ఆల్మోస్ట్ అయిపోతుంది ఆమెది.
అవునవునవును. ఓకే.
అది అది తెలివ <laughs> అది అది సెకండ్లో వెళ్ళిపోతారు, సెకండ్ స్టేజ్లో.
చాలా మందికి తెలవక తగులుకుంటారు ఇగ. ఏయ్! కమాన్ అని. ఆ! అవును. అవును.
ఫస్ట్ స్టేజ్లో ఇది ఫోర్ ప్లే. ఇది నేనేమంటానంటే ఫైవ్ మినిట్స్ అని ఇవ్వండి, మినిమం Five minutes.
ఓకే. చేయండి. కరెక్ట్. అవును.
అసలైతే టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇవ్వాలి, లేకపోతే మినిమం ఫైవ్ మినిట్స్ అన్న క్విక్.
ఆ!
ఒకవేళ ట్వంటీ ట్వంటీ ఆడడం అలవాటు అయిపోయింది వాళ్ళకు, అది ట్వంటీ ట్వంటీ వాడితే మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఇచ్చేయండి.
<laughs> యెస్.
టెస్ట్ మ్యాచ్ లేకుండా కానీ at least five minutes twenty twenty ఆడండి మీరు.
ఇచ్చేయండి. <clears throat> correct.
ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అందులో అంగం వేసి ఫైవ్ మినిట్స్ ఉండాలి.
ఓకే. ఆ!
వన్ మినిట్ లోపల పోతే ఫినిష్.
ఫినిష్.
మీరు ఒకవేళ వెళ్ళిపోతుంది అనుకోండి, జస్ట్ మూవ్, జరగండి, మళ్ళీ యాంగిల్ చేంజ్, పొజిషన్ చేంజ్, దాని తర్వాత మీరు చేయండి.
అంతే. ఓకే. ఓకే.
మూడోది అవుట్ ప్లే.
ఓకే.
అయిపోయిన తర్వాత మంచిగా కూర్చొని మాట్లాడండి నిదానంగా, ఈరోజు ఇలా ఉండే మంచిగా ఉండే, మళ్ళీ ఎంకరేజ్ చేద్దాం, అది చేద్దాం, వైల్డ్ చేద్దాం, ఇది చేద్దాం అంటే నువ్వు ఇలా చేస్తావు అలా చేస్తావు అంటే ఒక రకమైన రాబోయే అంటే ఇప్పుడు ఇది అయిపోయింది కదా, నెక్స్ట్ మీటింగ్ ఫిక్స్ అయ్యి వెళ్ళాలి అక్కడ నుంచి.
అవును. అది. <laughs> సూపర్.
<laughs> అలాంటివి ఉంటే ఏంటంటే కెమిస్ట్రీ చాలా ఇంపార్టెంట్, హార్మోనల్ రిలీజ్ అవుతుంది, ఎండార్ఫిన్స్ అవి వెళ్ళి మీరు రిలాక్స్ అయిపోయి ఇప్పుడు ఏంటంటే మీకు అది హెల్త్ కూడా మంచిది, మీకు ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది, మీ ఇద్దరికి మంచిది అది.
ఆ! అది. యెస్. కరెక్ట్. అంతే సార్. బ్లడ్ ఫ్లో కూడా పెరుగుతుంది. అన్ని రకాలుగా it's wonderful.
అలా
Sir ఇంకొకటి, అయితే ఈ మధ్య జనం ఈ స్ప్రేలని ఇట్లాంటివన్నీ వాడుతున్నారు.
అది సార్.
ఆన్‌లైన్‌లో చూసి కొనేసుకుంటున్నారు. అవి ఎంతవరకు సేఫ్ అంటారు?
సేఫ్ కాదండి, కెమికల్స్ అవి, మత్తు అంటే అవి ఎనెస్థెటిక్ జెల్స్ అవి.
ఓకే.
ఏంటంటే సెన్సిటివ్ పెనిస్ అయిపోతుంది చాలా మందికి, అవి పోగానే వెళ్ళిపోతుంది అని వాళ్ళు ఏమంటుందండి మత్తేసేసి దాన్ని సెన్సిటివ్ చేసేస్తారు.
అవును. అచ్చచ్చచ్చ! ఓకే.
దాని తర్వాత అవి వాడతారు. అవి వాడితే అతనికి అది బాగా భావిప్రాప్తి రాదు.
ఆ! ఏదో రాదు.
కొన్ని రోజుల వరకు ఎక్కువసేపు చేస్తాడు కానీ దాని తర్వాత అసలు ఆసక్తి పోదు, ఇంట్రెస్ట్ పోదు,
ఇంకా విసుగొచ్చేస్తది.
కదా! కరెక్ట్.
ఇంట్రెస్ట్ వస్తే, మజా వస్తే, టేస్ట్ వస్తే చేస్తాడు ఎవరైనా.
అంతే కదా! అవును.
మనం బిర్యానీ తిన్నామంటే అక్కడ పోయి తిందాం, ఆడ మంచిగా ఉండే, ఎందుకంటే అక్కడ మనకు మజా వచ్చింది.
అవును.
ఇక్కడ ఇక్కడ మనకు ఏం లేదు, ఏ వద్దు అని ఇక్కడ వెళ్ళాడు అతను, అది చేయడు.
హ్మ్. హ్మ్.
అట్లా ఇలాంటివి ఉంటాయి.
హ్మ్.
అందుకనే ఏంటంటే ఎప్పుడైనా సరే ఏ మెడిసిన్స్ వాడే ముందు మనం చూడాలి, ఏమైనా కెమికల్స్ ఉన్నాయా లేదా, ఏం చేస్తున్నాం అన్నట్టు ఉంటుంది.
మరి దీనికి యునానీలో పరిష్కారం ఏంటి?
యునానిలో తైలాలు తిలాలు అన్నీ ఉంటాయి, మెడిసిన్స్ ఉంటాయి.
ఆ!
యూజువల్లీ ఈ మెడిసిన్స్ ఏ ఒక్క మెడిసిన్ కానివ్వండి, యునాని హోలిస్టిక్ అప్రోచ్ ఉంటుంది.
ఓకే.
ఒక తల నుంచి అంటే నోరు అంటే మన కింద భాగం వరకు అంత ట్రీట్మెంట్ అయిపోతుంది. ఇవి వాడితే మీ జనరల్ కండిషన్ కూడా మంచిగా అవుతుంది, మీ లివర్ మంచిగా అవుతుంది, మీ హార్ట్ మంచిగా అవుతుంది, సర్క్యులేషన్ మంచిగా అవుతుంది.
ఓకే.
దానివల్ల ప్రతి ఒక్క బాడీ సెల్కి న్యూట్రియన్స్ దొరుకుతాయి. ఇది ఆయిల్ ఉందండి, ఒక తిలా ఉంది చూడండి ఇలాంటిది.
ఆ! హ్మ్. హ్మ్.
ఇలా ఇలా అంగం పైన వేసి అంటే జంటలు ఇలా మసాజ్ చేస్తారు. అది అక్కడ పోయి దానికి ఏది ఉన్న ప్రాబ్లమ్స్ దూరం చేస్తుంది.
ఆహా! సీరియస్‌గా?
ఇలాంటిది మనం కళ్ళకు డ్రాప్స్ ఎలా వేసుకుంటాం, మందులో తయారవుతాయి.
ఆ! వావ్! ఓకే. ఇవన్నీ మన దగ్గర తయారవుతాయా సార్ ఇవి?
ఇలాంటి మందులకు పౌడర్ చేసి ఎక్స్ట్రాక్ట్స్ తీసి అది ఆలివ్ ఆయిల్ దాంతో తయారు చేస్తాము.
ఆ! మీరే చేయిస్తారా ఇవి? అచ్చచ్చ!
మేమే తయారు చేస్తాము.
ఓహ్! వండర్‌ఫుల్. ఆ!
ఇది వాడిన తర్వాత సార్ మనకు జంటలు అక్కడ బ్లడ్ ఫ్లో మంచిగా అవుతుంది.
ఓకే.
అంగం అది రెండు మూడు చుక్కలు రాత్రిపూట వేసి పడుకోవాలి, అది అబ్జర్వ్ అయిపోతుంది.
ఆహాహా!
దాన్ని మీరు ఆ చేయని అవసరం ఉండదు, ఏమంటారు దాన్ని కడుక్కోవడం పెట్టి అది ఇది.
అచ్చచ్చ! ఓకే. ఆ! ఏం అక్కర్లా.
And it acts as lubricant.
ఓహ్! అచ్చా!
Females ఈ మధ్య కాలంలో చాలా ఏం చేస్తామంటే మనకు డ్రై అయిపోద్ది.
అవును. అవును.
వాళ్ళకు కూడా మన మనకున్న వాళ్ళకు వాళ్ళకు కూడా ఉంటుంది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అది ఇది చాలా ఇష్యూస్ ఉంటాయి.
వెజైనా డ్రై అవుతుంది కదా! అవును. అవును. నో, చాలా ఇష్యూస్ ఉంటాయి కదా! అవును. అవును.
వాళ్ళకు కూడా ఇది చాలా మంచిది, ఒక రకమైన ఆనందం వస్తుంది ఇది వాడితే వాళ్ళకు.
ఓహ్!
అట్లా మన దగ్గర ఫీమేల్స్ కూడా తెలుసా అండి మీకు, ఎక్కువగా అంటే ఇంట్రెస్ట్ వచ్చేటట్టు మెడిసిన్స్ ఉంటాయి.
సీరియస్‌గా? ఆహా!
చాలామంది ఫీమేల్స్ అసలు అవును ఉంటాయి.
సో, లిబిడో పెంచడానికి కూడా మెడిసిన్స్ ఉన్నాయి.
చాలామంది ఫీమేల్స్ సహకరించరు.
ఓహో! అవును.
బాధ ఏంటంటే సార్ ఉన్నది ఏదో ఎప్పుడో ఒక మూడు వస్తుంది రమ్మంటే రాదు అంటారు, అసలు పడదంటారు.
అస్సలు అవును. ఎన్ని గొడవలు. అవును.
అలాంటి వాళ్ళకు ఉన్నాయి.
అవును.
బ్రెస్ట్ డెవలప్మెంట్ కూడా మెడిసిన్స్ ఉన్నాయి మన దగ్గర.
సీరియస్‌గా?
వాళ్ళకు చాలా అది సెన్సిటివ్ విషయం.
అవును.
వీరే మెన్స్లో అంగం సైజు penis size అంటారు, వాళ్ళు బ్రెస్ట్ సైజ్ అంటారు.
అవునవును. వాళ్ళకు బ్రెస్ట్ సైజ్. అవును.
ఎందుకంటే వాళ్ళు వీళ్ళకు చూసేది ఇదే, వీళ్ళు వాళ్ళకు చూసేది అదే.
అమ్మో! అది చాలా పెద్ద సమస్య.
ఆ బ్రెస్ట్ డెవలప్మెంట్ కూడా మన దగ్గర మెడిసిన్స్ ఉన్నాయి.
ఓహ్!
ఫీమేల్స్కి ఒకవేళ ఇంట్రెస్ట్ వెళ్ళిపోయింది, చిరాకులు వేస్తుంది నాకు వద్దంటే వాళ్ళకు కూడా మెడిసిన్స్ ఉన్నాయి.
ఓహో!
వాళ్ళకు కూడా మెడిసిన్స్ పంపిస్తే వాడచ్చు. ఈజీ, ఏం సింపుల్, ఏదో క్యాప్సూల్ ట్యాబ్లెట్ ఉంటుంది అంతే.
ఓకే.
ఇంకా ఇంకా బ్రెస్ట్ సైజ్ పెంచాలంటే అది క్రీమ్స్ ఉంటాయి. ఏ ఒక్క కెమికల్ లేదు. అగైన్ మనం నేను ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నా, ఏదైనా కెమికల్ ఉంటే మా దగ్గర మీరు వచ్చి
సూపర్బ్! సూపర్బ్! అదేలెండి. అవును. ఇది ఒక రకంగా శుభవార్త నిజంగా. కెమికల్స్ లేవు అనేది ఈ మధ్య అంతా కూడా ఆ!
ఉండదు. యునానీలో ఏం ఉండదు Sir Chemicals.
yes. Okay.
యునానీలో ఉట్టి మనకు మన మూలికలతోనే తయారు చేస్తారు.
ఈ మధ్య ఇంటర్నెట్ అనేది వచ్చిన తర్వాత అందరు డాక్టర్లే ఇప్పుడు.
అవును, <laughs> యూట్యూబ్ doctors వాళ్ళు వీళ్ళు అందరూ ఉంటారు.
ప్రతి ఒక్కరు సెర్చ్ చేసుకొని అది ఇది YouTube doctors, <laughs> social media doctors ఎక్కువైపోయారు.
అవును,
దాంతో ఈ అపోహలు కూడా ఎక్కువైపోయినాయి. రకరకాల రూమర్స్, ఇది అదంట కదా, అది ఇదంట కదా అని ఎక్కువైపోయింది. దాంట్లో ప్రధానంగా penis size. దీని మీద అసలు యూట్యూబ్‌లో ఆహ్, అంటే I mean ఎక్కడైనా ఈ చాలా రూమర్స్. అసలు యాక్చువల్ penis size ఎంత ఉండాలి, ఎంత ఉంటే it's healthy,
ఎంత ఉండాలి, correct అంటే మన ప్ర- ప్రేక్షకులకు చాలా హెల్ప్ ఉంటుంది.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
ఎంత అంటే వీళ్ళు ఈ రో ఈ మధ్యకాలంలో పోర్న్ మూవీస్, బూత్ సినిమాలు చూసి కన్ఫ్యూజ్ అవుతున్నారు.
ఎగ్జాక్ట్‌లీ.
ఎవరికైనా సరే ఈ రీసెర్చ్ చేశారు సైజ్ గురించి చాలా.
ఆ!
అంటే వాళ్ళు సైంటిస్ట్ రీసెర్చ్ చేసి ఏం చెప్పారంటే ఏషియన్ కంట్రీస్లో minimum three point five inches minimum to six point five inches వరకే ఉంది అంతే.
అవును. హ్మ్. Okay. ఓకే.
మరీ దానికంటే కొంచెం ఎక్కువ ఉండొచ్చు, that is different thing.
Okay.
కానీ యావరేజ్ తీశారు.
ఓకే.
యావరేజ్ అంటే త్రీ పాయింట్ ఫైవ్ నుంచి అటు తీస్తే ఫైవ్ పాయింట్ ఫైవ్ అంతే ఈ సైజు డ్యూరింగ్ ఎరెక్ ఎరెక్షన్ స్టేట్లో చెప్తున్నాను మీకు.
ఓకే. ఓకే.
అయితే సిక్స్ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటే చాలు. The thing is it is correlated with the cervix.
అవును. <clears throat>
యోని ఏదైతే ఉంటుందో యోని లోతు ఎంత ఉండాలి, ఎప్పటికీ మనం అయితే సైజు గురించి మాట్లాడతాం, అంగం సైజ్ యోని లోతు ఎంత ఉందో తెలియాలి కదా.
అవును. లోతు కూడా తెలియాలి గదా! అవును.
ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది అనుకోండి యోని, ఈ అంగం ఒకవేళ ఇట్లా ఉంది కదా, ఇలా పోతుంది.
అవును.
అయితే యోని లోతు ఉట్టి త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అంతే, Three point five inches.
అంతే. okay.
అక్కడ దాని తర్వాత ఇక్కడ గర్భసంచి స్టార్ట్ అవుతుంది.
అచ్చచ్చ! ఓకే.
అయితే ఇక్కడ దాన్ని గర్భసంచి గర్భసంచి మూత ఏదైతే ఉంటుందో కదా ఇక్కడ అది స్టార్ట్ అవుతుంది.
మరి చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. యాహ్! యాహ్! ఆ! ఆ! ఆ!
ఇక్కడ తీసిన తర్వాత ఇక్కడ మరీ పెద్దగా ఉంటే వాళ్ళకి చిరాకులు వేస్తుంది అక్కడ తగిలినప్పుడు.
సో, క్లిటోరిస్ అనేదో ఉంటుంది గదా అక్కడ?
ఇప్పుడు యోని స్టార్ట్ అవుతుంది కదా సార్, ఇక్కడ మటర్ సీడ్ ఉంటుంది కదా, అలాంటిది ఒకటి ఉంటుంది, దీన్నే స్టిమ్యులేట్ చేయాలంటారు.
ఆ! ఆ! ఓకే. ఓహ్!
ఇదేమవుతుందంటే లోపల వరకు పోతుంది సార్. ఇది చూడండి, ఒకవేళ లేపితే ఇక్కడ వరకు ఉంటుంది, ఇది ఇక్కడ పోయి ఇక్కడ స్ప్రెడ్ అవుతుంది.
అవును. అవును. అవును.
అయితే ఎప్పుడైతే అంగం ఇట్లా వేస్తారు కదా, వేసిన తర్వాత ఇది ఎరెక్ట్ అవుతుంది.
ఓహ్!
మన అంగం ఎలా ఎరెక్ట్ అవుతుంది, అది కూడా ఎరెక్ట్ అవుతుంది ఇక్కడ రాబడి చేస్తే ఇక్కడ.
అచ్చా! అది గూడా ఎరెక్ట్ అవుతుంది. ఓకే.
అందుకే వాళ్ళకు కూడా లేడీస్ కూడా మాస్టర్బేషన్ చేస్తారంటారు.
అచ్చచ్చచ్చ! అవునవును.
ఇదే ఇదే మాస్టర్బేషన్ అంటే మీరు ఇక్కడ అంగం చేస్తున్నారు, ఇక్కడ ఏం చేస్తున్నారంటే దీన్ని స్టిమ్యులేట్ చేస్తున్నారు.
అవును. ఓకే. అవును. అచ్చచ్చచ్చా!
అయితే ఇది లోపల వరకు కూడా స్ప్రెడ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఎంత, అదే టూ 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 ఇంచెస్ వరకు.
రెండు అంతే.
మీకు ఒకవేళ త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అంగం ఉన్నా కానీ చాలు, కానీ గట్టిగా ఉండాలి.
చాలింక మోర్ దెన్ గట్టిగుండాలి. ఆ! ఆఫ్‌కోర్స్ ఇగ అది.
అది గట్టిగా ఉండకపోతే waste.
అవును.
You see for the erection, good erection, మీకు ఎంత దొరికితే అంత చాలు.
అవును. <clears throat> హ్మ్.
మీరు లావ్ చేసుకోవచ్చు మన మెడిసిన్స్తో, కానీ మీరు ఇంక్రీజ్ మీ దాన్ని సైజ్ ఇంక్రీజ్ చేయలేరు.
అవునా? సైజ్ ఇంక్రీజ్ చేసుకోవడం మాత్రం కానీ ఈ మధ్య నూనెలు ఏవేవో అమ్ముతున్నారు సార్ బయట మార్కెట్‌లో.
తప్పు, ఫేక్ అంతా అంతే.
అంతేనా? ఆ!
అది సైజ్ ఎవ్వరు ఇంక్రీజ్ చేసుకోలేరు. ఎప్పుడైనా ఒక్కసారి వచ్చిందంటే పోదు అది.
ఓకే. అమ్మ! సో, అది.
నైన్టీన్ ఇయర్స్ అబ్బాయి, ట్వంటీ ఇయర్స్ అబ్బాయి వచ్చాడు నా దగ్గర.
ఆ!
ఏ సార్ నేను హస్తప్రయోగం చేస్తున్నాను, ఏదైనా మీ దగ్గర ఉందా సార్ నాకు, అంటే ఇప్పుడు ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉందా అని అడిగాడు.
ఆ!
ఓ అతనికి డెఫినెట్లీ మన దగ్గర ఉందండి chance, we can help him out now.
ఉందా? Oh! Super.
ఎందుకంటే ఈ మధ్యలోనే పీక్ పైన ఉంటాయి అవి హార్మోన్స్.
ఆ!
ఇంకా కొంచెం ఒకవేళ అతను తగ్గిపోయి నిద్రపోలేదు, రాత్రిపూట పడుకోలేదు అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఏమైనా తక్కువైపోయినాయి అనుకోండి, అవి హార్మోన్స్ ఎక్కువయ్యేటట్టు ఇస్తే అతనికి హెల్ప్ అవుద్ది గ్రోత్ది.
ఆ! అవును.
అక్కడ మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే.
అంతేగాని ఒక thirty five years forty years అతను వచ్చి నా అంగం పెద్ద కావాలి, నాకు పొడుగు కావాలి, నాకు మెడిసిన్స్ ఇవ్వండి అంటే not possible.
Okay.
ఒకవేళ ఎవరిదైనా five point five six inches ఉంది, సిక్స్ ఇంచెస్ ఉందనుకోండి, ష్రింక్ అయ్యి అతనికి ష్రింక్ అయిపోయి చిన్నగా అయిపోతుంది, హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ కూడా.
ఆ! అవును.
అది మనము మళ్ళీ ఇచ్చి హెల్తీ చేసుకోవచ్చు. Simple, Just like height అండి.
okay.
మీ హైట్ పెరుగుతుందా?
ఓకే.
పెరగదు. ఎవరి హైట్ అయినా సరే డిసైడెడ్.
ఓకే. అంతే కదా! అంతే కదా!
ఒకడు ఫైవ్ పాయింట్ ఫైవ్ ఫైవ్ అంటే ఫైవ్ సిక్స్ అంటే అంతే.
దేవుడు ఎంతిస్తే అంతే. అవును.
నేను సిక్స్ ఉన్న వాళ్ళకంటే కాదు.
అవ్వదు.
ఇంకో విషయం సార్ ఇంపార్టెంట్, ఎవరిదైనా హైట్ సిక్స్ పాయింట్ ఫైవ్ ఉందనుకోండి, six sorry six point two six ఉందనుకోండి, వాళ్ళ అంగం అంత పెద్దగా ఉంటుంది కాదు, అంతే ఉంటుంది అందరిది, అదేం లేదు.
అవును. ఏం లేదు. అంతే సేమ్. <laughs>
అయితే ఎవరైనా షార్ట్ హైటెడ్ కూడా ఉంటే అట్లా ఏం లేదు.
ఈసారి పోర్న్ మూవీస్‌లో చూస్తాం కదా! ఇంతింత పొడుగుంటది ఒకడు.
అది రీల్స్ సార్, అది అది రీల్స్ కెమెరాస్, అది కెమెరా ట్రిక్, అది అంత ఉండదు.
గుర్రానికి ఉన్నట్టు ఉంటది. అవి ఏంది సార్ అవన్నీ? <chuckles> అవునా? అయ్యయ్యయ్యయ్యా!
వాళ్ళని అక్కడ చూస్తే మనం సింపుల్. ఎందుకంటే నేను ఒక మ్యాచ్ చూడడానికి వెళ్ళాను, క్రికెట్ మ్యాచ్ ఇక్కడ వస్తే మన స్టేడియంలో, ఉప్పల్ స్టేడియంలో.
ఆ!
అక్కడ పోతే ఆ క్రికెట్ ప్లేయర్ మనము ముంగట చూస్తారు, ఇలా ఉన్నాడు ఏంటబ్బా వాడు స్క్రీన్ పైన అలా కనిపిస్తాడు అన్నాడు, ఇలా ఉన్నాడు.
<chuckles> స్క్రీన్ మీద ఎట్లుంటాడు ఆడి అమ్మ ఇట్లా. అవును.
డేవిడ్ వార్నర్ ఉన్నాడు చూడండి, ఆస్ట్రేలియా ప్లేయరు, అతను ఎంత లావు కనిపిస్తాడు దీని మీద చూస్తే, అది బక్కగా ఉన్నాడు.
ఆ! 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 అవును. అవును. అవును.
అరే వీడు అన్నట్టుండే నాకు చాలా ఇదైంది.
సీరియస్‌గా? <laughs> ఆ!
అయితే ఎంత ప్లేయర్స్ కెమెరా వేరే, ఇది వేరే.
ఓహ్!